తడినేల వాసనతో, తాజాపాల సువాసనతో ఉదయాలు మొదలయ్యే ఒక ప్రశాంతమైన గ్రామంలో దివ్య అనే దయగల చిన్న అమ్మాయి నివసించేది. ప్రతిరోజూ స్కూల్కు వెళ్తూ దివ్య ఒక పాత పశుగృహం దగ్గర ఆగేది. అక్కడే ఆమె గౌరీ అనే ఆవుపిల్లను కలిసింది. ఇతరులు పట్టించుకోకపోయినా దివ్య మాత్రం గౌరితో తన భోజనం, తన కలలు అన్నీ పంచుకుంది. ఒక వర్షపు సాయంత్రం గౌరీ అనారోగ్యానికి గురైంది. అందరూ వదిలేయమన్నా దివ్య మాత్రం వదల్లేదు. ఆ రాత్రంతా దివ్యగౌరి పక్కనే కూర్చుని కథలు చెబుతూ ప్రార్థనలు చేసింది. సూర్యోదయానికి గౌరీ కళ్ళు తెరిచింది. ప్రేమే ఆ రోజు గెలిచింది. ఏలైనా సరే దివ్య ప్రేమను గౌరీ ఎప్పటికీ మర్చిపోలేదు. కొన్ని బంధాలు మాటలతో కాదు, ప్రేమతో, దయతో, వదలని హృదయంతో ఏర్పడతాయి.